మా వచ్చిన వాళ్ళు ఇలాగెత్తారండి.
అది అది కదా పవన్ కళ్యాణ్ కాదు కదా, చిరంజీవి వృద్ధులం కదా, నిదానంగా వస్తున్నా
సార్ స్వామి
అయిపోయింది బాబు నీది.
సార్ నన్ను
సునీల్ ఇంకా తీనా
తల వెనక్కి ఉంటుందా? అంతేనా తల?
జై చిరంజీవ,
అందరికి కూడా నమస్కారం. మరి ఏదైతే రేపు ఇరవై రెండో తారీఖున జరగబోవు మెగాస్టార్ చిరంజీవి గారి అరవై తొమ్మిదవ జన్మదినోత్సవం సందర్భంగా మరి వారోత్సవాలు మరి ఘనంగా చిరు ఫ్యాన్స్ అభిమానులు మరి శానం రామకృష్ణ గారు వాళ్ళ మిత్రబృందం ఆధ్వర్యంలో మరి రక్తదాన శిబిరాన్ని వాళ్ళ ఏర్పాటు చేయడం జరిగింది. ఏడు రోజులు కూడా వివిధ కార్యక్రమాలు చేస్తూ ఏదైతే చిరంజీవి గారు ఒక స్ఫూర్తితో బ్లడ్ బ్యాంకు స్థాపించి తర్వాత మరి సమాజ సేవ చెయ్యాలి అని చెప్పి అభిమానులందరినీ కూడా ఉత్సాహపరిచి మరి రాజకీయ రంగంలో కూడా వచ్చారు. ఆశయ సాధన కోసం వచ్చినప్పటికీ కూడా ఏదైతే ఆయన ఆశయాన్ని నెరవేర్చాలనుకున్నారో మరి పవన్ కళ్యాణ్ గారు ఆయన ఆశయాలన్నీ నెరవేర్చే స్థితికి ఈ రోజున తీసుకెళ్ళినందుకు మరి చిరు అభిమానులు కానీ పవన్ కళ్యాణ్ కానీ ఎంతో ఆనందంగా ఉన్నారు. ఆ ఆనంద వేడుకల్లో మరి ఈ రోజున ఈ వారోత్సవాలు అనేది చేయడం జరుగుతుంది. తప్పనిసరిగా ప్రతి ఒక్కరి జీన్స్లో ఎవరైతే ఆశయం ఒకరు అనుకుంటున్నారో అది ఆచరణలో పెట్టేవాడు తమ్ముడు అవుతున్నాడు. కాబట్టి ఏదైనప్పటికీ కూడా సమాజానికి మంచి జరగాలి అనే ఒక సదుద్దేశంతో ఆ కుటుంబం ఏదైతే కార్యక్రమాలు నిర్వహిస్తుందో తప్పనిసరిగా అవన్నీ ముందు ముందు నెరవేరాలి. అభిమానులు కూడా ఇదే విధంగా ఇటువంటి కార్యక్రమాలు ముందు ముందు కూడా చేయాలి. మరి రక్తదానం అనేది చాలా గొప్పదే. ఎంత డబ్బు ఇచ్చినా మనం కొనుక్కోలేము. ప్రాణాపాయ పరిస్థితిలో ఉన్నప్పుడు ఈ రక్తదానం ఎంత గొప్పగా ఉపయోగపడుతుందో ఈ అభిమానులందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో సంవత్సరాల నుంచి బ్లడ్ ఎంతోమంది ప్రాణాలను కాపాడింది. మరి అది సేవా దృక్పథంతో చేసే ఒక కార్యక్రమం ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నందుకు మనం గర్వించాలి. అది కూడా మెగాస్టార్ కుటుంబం నుంచి జరుగుతున్నందుకు ఇంకా అభిమానించాలి. మరి ఆయన అభిమానుల్ని అభినందిస్తూ ఇటువంటి కార్యక్రమాలు ముందు ముందు పవన్ కళ్యాణ్ గారు కూడా రేపు ప్రజా సేవ కోసం వచ్చి ప్రజా చైతన్యం ఏదైతే ప్రజా స్ఫూర్తిని కలిగిస్తూ చేస్తున్నారో ఈ కార్యక్రమాలన్నీ కూడా వీళ్ళందరూ కూడా చేయాలని చెప్పి వీళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ సెలవు తీసుకోండి.
ఆగస్టు నెల అనగానే ఒక సంక్రాంతి, దీపావళి, రంజాను, క్రిస్మస్ ఇలా వాళ్ళందరి పండగలు ఎలాగో ఆగస్టు నెలలో చిరంజీవి గారి పుట్టినరోజు మాకు పండగలాగా అంతా. మా చిరంజీవి యువత వ్యవస్థాపకులు రమణం స్వామినాయుడు గారి పిలుపు మేరకు ఆగస్టు పదిహేను నుంచి ఇరవై రెండు వరకు చిరంజీవి గారు వారోత్సవాలు చేస్తున్నాం మేము. ఈ ఎనిమిది రోజులు మొదటి రోజు మొక్కలు నాటాము, అక్కడి నుంచి స్టార్ట్ అయింది. వాళ్ళ నాలుగో రోజు ఈరోజు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి మన ఏలూరు ఎమ్మెల్యే బ బడేటి రాధాకృష్ణయ్య గారు వచ్చి ప్రారంభోత్సవం చేశారు. దీంట్లో అనేక మంది మన చిరంజీవి అభిమానులు, ఏలూరు చిరంజీవి అభిమానులందరూ రక్తదానం చేస్తూ తన అభిమానాన్ని చాటుకుంటున్నారు. రేపు ఇరవై రెండున రమా సత్యనారాయణ స్వామి వ్రతం అనంతరం అన్న సమారాధన జరుగుతుంది తంగిలిపూడి ఏరియా చోటుదెబ్బ దగ్గర కమ్యూనిటీ హాల్లో. దీనికి అందరూ మెగా అభిమానులే కాకుండా భక్తులు అందరూ, ప్రజలందరూ వచ్చి ఆ పూజా కార్యక్రమాలన్నింటిని జయప్రదం చేసి అన్న సమారాధన కూడా సక్సెస్ జయప్రదం చేస్తారని కోరుకుంటున్నాం. జై చిరంజీవి.
ఏలూరు మెగా ఫ్యాన్స్ నుంచి ప్రతి సంవత్సరం వారోత్సవాలు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్ చేయడం జరుగుతుంది. అందులో ఇవాళ నేను డొన్ బ్లడ్ డొనేషన్ చేశాను. అలాగే నేను ఇంటర్మీడియట్ చదువుతున్నప్పటి నుంచి చిరంజీవి గారి బర్త్డే రోజున బ్లడ్ ఇవ్వటం అనేది ఆనవాయితీగా చేసుకున్నాను. అలాగే ఇరవై రెండో తారీఖు అన్నదానం చేయడం జరుగుతుంది. అందులో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని చిరంజీవి అభిమానులందరూ కలిసి కలిసి ప్రతి యాక్టివిటీలోనూ పాల్గొ పాల్గొనాలని కోరుకుంటున్నాను.
మెగాస్టార్ పద్మభూషణ్ చిరంజీవి గారి జన్మదినం ఆగస్టు ఇరవై రెండు పురస్కరించుకుని ఏలూరు పట్టణంలో గత వారం రోజులుగా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ రక్తదాన శిబిరానికి గౌరవ ఎమ్మెల్యే గారు చంటి గారు, అలాగే ఎన్ హోటల్ నారా శేషు గారు, మా పార్టీ కార్య మా ఫ్యా మెగా ఫ్యాన్స్ కా చిరంజీవి అభిమానులు అందరూ పవన్ కళ్యాణ్, రామ్ చరణ్ అందరూ అభిమానులు కూడా పాల్గొన్నారు. ఈరోజు రక్తదానం చేయడం జరిగింది. అలాగే ఆగస్టు ఇరవై రెండున చిరంజీవి గారి జన్మదినం పురస్కరించుకుని అన్న సమారాధన నారా శేషు గారి ఆధ్వర్యంలో చేయడం జరుగుతుంది. దానికి సహకరించిన నారా శేషు గారికి మెగా ఫ్యాన్స్ తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే గత వారం రోజులుగా జరిగిన కార్యక్రమాలకి అభిమానులుగా వారు వారు సహాయ సహకారాలు అందించిన వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం కల్పించిన మెగా ఫ్యాన్స్ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. జై చిరంజీవి.